యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని కంఠ మహేశ్వర స్వామి కాలనీలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన కమిటీ అధ్యక్షులుగా నోముల సత్తిరెడ్డి, ఉపాధ్యక్షులుగా ఐతగోని వెంకటేష్ గౌడ్, సహాయ అధ్యక్షులుగా ఐలాపురం కిష్టయ్య, కడగంచి రాయికల్ ప్రధాన కార్యదర్శిగా రాచకొండ మల్లయ్యలను ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మాజీ అధ్యక్షులు దర్శన్ యాదయ్యను నూతన కమిటీ సన్మానం చేశారు. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షులు నోముల సత్తిరెడ్డి, ఐతగోని వెంకటేష్ గౌడ్, రాచకొండ మల్లయ్యలు మాట్లాడుతూ కంఠ మహేశ్వర స్వామి కాలనీకి తాము అందరినీ కలుపుకొని అభివృద్ధి చేస్తామని తెలిపారు. మాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు అప్పజెప్పిన కాలనీ ప్రజలందరికీ నూతన కమిటీ ధన్యవాదాలు తెలియజేశారు.
కంఠమహేశ్వర కాలనీకి నూతనంగా అధ్యక్షునిగా నోముల సత్తిరెడ్డిని నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ కాలనీ వాసులు నా యొక్క శ్రమను, మా యొక్క కృషిని చూసి అధ్యక్షుని చేయడం జరిగింది. ఈ కాలనీకి ఎల్లవేళలా అభివృద్ధి పనులకు సహకరించి రుణపడి ఉంటాను. ఖచ్చితంగా కాలనీ డెవలప్మెంట్కి ఎంతవరకైనా ఈ కులాలకు, మతాలకు, రాజకీయాలకు ఎలాంటి అతీతంగా ఉండకుండా ఓన్లీ కాలనీ అభివృద్ధి కోసమే నేను పని చేస్తానని ఈ సభాపరంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను యాదయ్యను, అనగా మాజీగా 14 సంవత్సరాలకెళ్ళి నేను అధ్యక్షుని తీసుకొని దీన్ని కమిటీ చేసి, సొసైటీ ఏర్పాటు చేసి, 14 సంవత్సరాల నుంచి పోరాటం చేసి, ఓ 40 మంది సభ్యుల కూడగొట్టి ఈ పార్కుని మెల్లమెల్లగా దీన్ని కొద్ది ఒక క్రమంగా తెచ్చినాము. దాని తర్వాత కేసులు అయినాయి, ఎన్నో జరిగినాయి. ఎన్నో జరిగినా కానీ మేము వెనక పోకుండా నడిపించినాం. ఇప్పటిదాకా దీన్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు కొత్తగా కమిటీ వేసి నోముల సత్తిరెడ్డికి సభ్యత్వం ఇచ్చి కొత్తగా అధ్యక్షుని ఏర్పాటు చేసినాం.
జనరల్ సెక్రటరీ నేను 14 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుని ఇక్కడనే వండుకుంటూ ఈ కాలనీ, ఈ 10% జాగా, 2700 ఎకరాల జాగా ఈ కాలనీలో ఇల్లు కట్టుకున్నాం. ఈ కాలనీకి ఏ డెవలప్మెంట్ అయినా, ప్రజలకు ఏ అవసరమో చెప్పనైనా మేము ఉండి కృషి చేస్తాం.